కల్పవృక్ష ఇది వేప ఆధారిత క్రిమిసంహారగా పనిచేసిద్ది మరియు గ్రోత్ ప్రమోటర్గా పనిచేసిద్ది, పురుగు రానికుండా కాపాడుతుంది. ఒక లీటర్ వాటర్కి సెవెన్ ఎంఎల్ చొప్పున పోసి మొక్క బాగా తడిచే విధంగా పిచికారి చేసుకోవాలి. ఇది మునగ తోటకి ఇప్పుడు పిచికారీ చేస్తున్నాము. ఈ మునగ తోటని పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేయడం జరుగుతుంది. ఈ మునగ తోట ప్రకాశం జిల్లా అలాలో విశ్వనాథపురం అనే గ్రామం దగ్గర ఉంది. మునగ తోటని ఇది కాయ కోసం పండిస్తున్నారు. ఈ మునగ తోట పండించడం కోసం కేవలం జీవన ఎరువులు మరియు వేపాధారిత కల్పవృక్షాన్ని మరియు ద్రవజీవన ఎరువులు, క్రిమి ఆయుర్వేద పద్ధతిలో తయారు క్రిమి సంహారు, బయో కంట్రోల్ ఏజెంట్స్ మాత్రమే వాడుతూ సాగు చేస్తున్న మునగ పంట. ఈ కల్పవృక్ష వాడితే ఏం ఉపయోగాలు మళ్ళీ వివరిస్తాను సవివరంగా. ఈ కల్పవృక్ష మునగ తోటకి కల్పవృక్ష అసలు అసేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేయటం వల్ల లాభాలు మరియు ఈ కల్పవృక్షాన్ని వాడటం వల్ల లాభాలు పూర్తిగా వివరిస్తాను. ఈ తైవాన్ పంపు ఎన్ని లీటర్లు పట్టిద్ది?
ఇది నిండా పడుతుంది.
ఇరవై లీటర్లు సార్. ఇరవై కాదు, పదిహేను పదిహేను అనుకుంటా.
ఇరవై లీటర్ల? ఒక లీటర్ నీటికి సెవెన్ ఎంఎల్ చొప్పున దాంట్లో పోసేయండి. సెవెన్ ఎంఎల్ చొప్పున తీసుకోవాలి. ఈ తైవాన్ పంపుకి నూట యాభై లీటర్ల ఇరవై లీటర్ల వాటర్ పడితే, అందుకని నూట యాభై నూట యాభై ఎంఎల్ వాడుతున్నాం. ఇది నూట యాభై ఎల్ఎం ఎంఎల్ పడుతుంది. దీన్ని ఇరవై లీటర్ వాటర్కి వాడతాము. దాంట్లో దా దాంట్లో పోసి
బొంగరట
పోసి ఇప్పుడు దాన్ని దీంట్లో పోసండి, ట్యాంక్లో పోస్తాను.
మళ్ళీ
కొద్దిగా ఉన్నాయి నీళ్ళు.
పోసేయండి, తగిలించుకోండి.
చెట్టు మొదల నుంచి ఈ కల్పవృక్షాన్ని చెట్టు మొదల నుంచి వర్షం పడితే మొక్క ఎలా తడుస్తుందో అలా తడుపుకోవాలి. మొదలు చుట్టూ కూడా చుట్టేసాయి. ఆ చెట్టు బాగా తడుపు, బాగా నాలుగు పక్కలు తడవాలి. చెట్టు అంతా పూర్తిగా వర్షం పడితే ఎలా తడుస్తుందో అలా తడుపుకోవాలి. ఎందుకంటే ఆకు అడుగు భాగాన ఇవన్నీ పురుగు ఇవన్నీ ఉంటాయి. పురుగు గుడ్లు కేవలం ఆకు అడుగు భాగాన పెట్టింది కాబట్టి మొక్క మొత్తం పూర్తిగా తడవాలి. మొదల నుంచి చివరి దాకా వర్షం పడితే ఎలా మొక్క తడుస్తుందో అలా పిచికారీ చేసుకుంటూ రావాలి. ఆ మొదలు కూడా వేసే కొట్టండి,
ఈ ఒకసారి వెళ్ళానా?
బాగా నిదానంగా తడపండి మొక్క అంతా కూడా. ఇప్పుడు ఈ కల్పవృక్ష ఎలా పనిచేస్తుందో మీకు వివరిస్తాను. ఇప్పుడు ఈ కల్పవృక్ష ఏ విధంగా పనిచేస్తుందో పూర్తి స్థాయిలో వివరిస్తాను. ఈ కల్పవృక్ష వేప ఆధారిత వేప గింజల కషాయం నుంచి మరియు పదిహేను వలమూలికలు కలిపి హెర్బల్ కలిపి తయారు చేసింది. ఇది పురుగు గుడ్లను సమూలంగా నాశనం చేస్తుంది కల్పవృక్ష వాడటం వల్ల. ఇది పచ్చదోమ, తెల్లదోమ, రసం పీల్చే పురుగుల మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే పురుగు రానియకుండా చేస్తుంది, పురుగుల మీద పనిచేస్తుంది. డ్రిప్ ద్వారా పంపినప్పుడు భూమి ద్వారా సంక్రమించే వ్యాధిని అరికట్టి అరికట్టి మరియు యూరియా వేస్తే నత్రజని వస్తుంది, అట్లా నత్రజని కూడా అందిస్తుంది. ఒక లీటరు కల్పవృక్ష ఒక ఎకరానికి సరిపోతుంది. ఇందాక చూపించిన విధంగా మొక్క బాగా తడిచే విధంగా మొదల నుంచి చెట్టు తడిచే విధంగా కొట్టుకోవాలి మొక్క.
రసాయనిక ఎరువులకి ఈ కల్పవృక్షకి ప్రధానమైన తేడా ఏంటంటే, ఈ కెమికల్ పెస్టిసైడ్స్ ఏదైనా సరే మీకు కేవలం పురుగు మీదే పనిచేస్తాయి. కానీ కల్పవృక్ష గుడ్డుని సమూలంగా నాశనం చేయడం ద్వారా పురుగు రాకుండా అడ్డుకుంటాయి. ఈ కల్పవృక్షాన్ని సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేసేవాళ్ళు వాడుకోవచ్చు. మరియు రసాయనిక పద్ధతిలో సాగు చేసేవారు కూడా దీన్ని కలుపుకొని వాడుకోవచ్చు. రసాయనిక ఎరువు కెమికల్ పెస్టిసైడ్స్ ఒక లీటరు అవసరం ఉంటే దాన్ని సగాన్ని తగ్గించి హాఫ్ లీటర్ వాడుకొని దీన్ని ఒక లీటర్ వాడుకుంటే ఆ రసాయనిక ఎరువు పనితనం బాగా పెరిగి అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు అసలు ఈ మునగ పంటకి వచ్చే చీడపీడలు ఏమిటి, దాని నివారణ గురించి మాట్లాడుకుందాం.
అది ఒక రోడ్డు ఉంది ఇక్కడ.
మునగలో వచ్చే వచ్చే వ్యాధులు ప్రత్యేకంగా ఆకు తినే పురుగులు, పూతలో పురుగులు మరియు ఆకుగూడు పురుగులు, గొంగళి పురుగులు, కాయతొలిచే ఈగ అంటే పండుగ, కాండము కొమ్మల దగ్గర వచ్చే కాంకర్. ఈ వ్యాధులన్నీ కూడా మీకు రసాయనిక ఎరువులు వాడటం వల్ల, ఎక్కువగా వాడటం వల్ల, మితిమీరి వాడటం వల్ల వస్తాయి. ఈ కల్పవృక్ష వాడటం వల్ల ఇవన్నీ ఆకు తినే పురుగులు కానీ, పూతలో పురుగులు కానీ, ఆకుగూడు పురుగులు, గొంగళి పురుగులు, కాయతొలిచే ఈగ, కాండము, కొమ్ముల దగ్గర వచ్చే కాంకరు. ఈ కాయతొలిచే పురుగుని సహజంగా రైతులు పండుగ అంటారు. పండుగ కూడా రాదు. ఈ కల్పవృక్షాన్ని వచ్చిన తర్వాత వాడుకున్న పనిచేస్తుంది, రాకముందు వాడుకుంటే ఇంకా అద్భుతంగా ఉండిద్ది. మునగలో వచ్చు ఆకు తినే పురుగులు, పూతలో పురుగులు, ఆకుగూడు పురుగులు, గొంగళి పురుగులు, కాయతొలిచే ఈగ, కాండము, కొమ్మల దగ్గర వచ్చే కాంకరు. ఈ ఆకు తినే పురుగులు ఆకు చివరిలో తల్లి రెక్కల పురుగు పెట్టిన గుడ్ల నుంచి పొదిగిన లార్వాలు ఆకులను తింటూ జీవిస్తూ ఉంటాయి. ఈ ఆకులను చాలా ఎక్కువగా తింటూ ఉంటాయి. ఇవి మొక్కల ఆకులను ఒక పేపర్ లాగా, జల్లెడలాగా చేసేస్తాయి. అదేవిధంగా గొంగళ పురుగులు గొంగళి పురుగులు కూడా మొదల నుంచి కాండం మీదకు, మొక్క మీదకి చేరి ఆకులను ఎలా తింటాయంటే చివరికి ఆకులు ఏమీ కనపడకుండా మొక్క కాండం వరకు వచ్చే విధంగా, కనిపించే విధంగా ఆకుల్ని అలా పాడు చేస్తాయి. ఆకుగూడు పురుగులు ఇవి ఆకుల్ని గూడులాగా కట్టుకుని దానిలో నివాసం ఉంటూ దాని సంతతిని అభివృద్ధి చేసుకుంటూ ఆకులను తింటూ ఉంటాయి. ఇది మెల్లగా పూతలోకి ప్రవేశించి పూత కూడా నష్టం కలుగజేస్తాయి. దీనివల్ల పూత క్రమేపీ రాలిపోతూ ఉంటుంది.
పూతలో పురుగు పూతలో పురుగు వల్ల రా పూత రాలిపోతుంది. ఈ పూతలో రెక్కల పురుగు వెళ్ళి గూడ్లు పెడుతుంది. పూతకాయలాగా మారేటప్పుడు ఈ కాయ లోపలే దాని గుడ్లు లార్వా అవుతుంది. లార్వాలో స్టేజెస్ అన్ని కాయ లోపల ఉండిపోయి కాయ లోపల ఉన్న గింజల్ని పలుసుని తింటూ హోల్ చేసి బంకలాగా బయటికి స్రవిస్తుంది. ఇలా చేరిన లోపల ఉన్న కాయలు ఏ విధంగా ఉంటాయంటే మొదలు చివరిలో ఎండిపోయినట్లు కనిపిస్తూ మనకి మునగకాయల మధ్యలో ఇలా స్ప్లిట్ లాగా అంటే కాయలు చిట్లినట్టు చీలినట్లుగా వస్తాయన్నమాట. పూతలో పురుగు చేరి అది కాయలోకి ప్రవేశించిన తర్వాత ఈ విధంగా జరుగుతుంది. మునగ చె చిన్న మొక్కలాగా ఉన్నప్పుడు ఈ ఆ కొమ్మల చివర్ల కాంకర్లాగా ఎండిపోయినట్లు ఉంటాయి. అటు చిన్న కొమ్మలకి అదేవిధంగా పెద్ద మొక్క అయిన తర్వాత కూడా కాండం మీద క్యాన్సర్ లాగా వస్తూ ఉంటుంది. ఇవి మునగలో వచ్చే వ్యాధులు. దీనికి సంపూర్ణంగా పరిష్కారంగా ఏమిటంటే కల్పవృక్ష పిచికారీ చేసుకోవటం, జీవన ఎరువులు వాడటం. మొట్టమొదటిగా ఏ పంటకైనా ఈ కల్పవృక్ష వాడుకోవాలి. అసలు ఏమీ రాకుండా ఉన్నప్పుడు వాడుకుంటే అసలు ఏమీ రానికుండా చేస్తుంది మరియు గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. అసలు ఈ కల్పవృక్ష ఎందుకు పిచికారీ చేసుకోవాలి మునగ చెట్లు అంటే, అసలు దీని అంతటికి కారణం అయిన తల్లి రెక్కల పురుగు వచ్చి గుడ్లు పెట్టడం వల్ల ఆ లార్వాలు ఆకులను తిని కాయల్లో చేరి మునగకు నష్టాన్ని కలుగజేస్తున్నాయి. కావున మనం తల్లి రెక్కల పురుగులను, లార్వాలను, గొంగళి పురుగులను, పూతల పురుగులను సంపూర్ణంగా నివారించడానికి ఏకైక పరిష్కార మార్గం ఈ కల్పవృక్ష వాడుకోవటమే. సేంద్రియ వ్యవసాయం చేయండి, అధిక లాభాలు గడించండి. చాలా తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించుకోవచ్చు. రైతుకి మేలు జరుగుతుంది, భూమికి మేలు జరుగుతుంది. అన్ని విధాలా ఈ కల్పవృక్ష ఉపయోగపడుతుంది. ఈ పంట ఈ మునగ పంటను పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారులు, వ్యాపార ఆధారిత కల్పవృక్ష మరియు వేపగింజల కషాయం, క్రిమి సంహారు వంటి వాటిని వాడుతూ మాత్రమే సాగు చేస్తున్నారు. జై సేంద్రియ వ్యవసాయం, జై సేంద్రియ వ్యవసాయం వర్ధిల్లాలి. రైతులంతా రైతు క్షేమమే సమాజ శ్రేయస్సు. ఎందుకంటే రైతు మీద ఆధారపడి పశుపక్షాదులు, అన్ని జీవులు, మనం తినేవారం కూడా ఆధారపడి ఉన్నాం కాబట్టి రైతు శ్రేయస్సు కోరుకున్నాం. జై సేంద్రియ వ్యవసాయం.